ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా vemulawada పట్టణం బీజేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని గుర్తు తెలియని వ్యక్తులు చించేశారు. కోరుట్ల బస్ స్టేషన్ సమీపంలోని ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని బ్లేడ్తో ఉద్దేశపూర్వకంగా చింపివేయడంతో బీజేపీ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తమైంది. ఈ ఘటనపై పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ ఆధ్వర్యంలో శుక్రవారం స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సీసీ కెమెరాల ఆధారంగా నిందితులను గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ కేంద్ర మంత్రి బండి సంజయ్ అడుగుజాడల్లో శాంతియుతంగా పార్టీ కార్యక్రమాలు కొనసాగిస్తున్న తరుణంలో చాతగాని వారు రాజకీయంగా ఎదుర్కొనలేక చిల్లర పనులకు పాల్పడుతున్నారని, ఇలాంటి వారి ఆగడాలను ప్రజలు గ్రహిస్తున్నారని, మళ్లీ ఇలాంటి సంఘటనలు జరిగితే తీవ్రంగా ఎదుర్కొంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ నాయకులు పిన్నింటి హనుమాన్లు, బిల్లా కృష్ణ, గుడిసె మనోజు, రేగుళ్ల రాజు, నేరెళ్ల సాయి, కీసర యశ్వంత్, కోలా మారుతి తదితరులు పాల్గొన్నారు.
అంటే ఒక ప్రొసీజర్ అయితే ఉన్నది. 17వ తారీఖు నాడు బర్త్డే అయితే 18వ తారీఖు నాడు తీసేయాలి. కానీ చింపేసేది మాత్రం తప్పు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం పునస్కరించుకొని vemulawada పట్టణంలో మొత్తం భారతీయ జనతా పార్టీ శాఖ ఆధ్వర్యంలో ఫ్లెక్సీలు అమర్చడం జరిగింది. ఇందులో భాగంగా కోరుట్ల బస్టాండ్ సమీపంలో కొనాయపల్లి వెళ్లే దారిలో గుర్తు తెలియని కొందరు వ్యక్తులు ఆయన ఫోటోను ఆ ఫ్లెక్సీలను చింపడం జరిగింది. దీనిపైన vemulawada పట్టణ సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
ప్రధాని నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు సందర్భంగా మొన్న 17వ తారీఖు వారికి శుభాకాంక్షలు తెలుపుతూ vemulawada కోరుట్ల బస్ స్టేషన్ సమీపంలో అలాగే ఊరంతటా కూడా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి కోరుట్ల బస్ స్టాండ్ ప్రాంతంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు, చాతగాని దద్దమ్మలు, మరి మాపై డైరెక్ట్ గా ఎదుర్కొనే శక్తి లేని వేస్ట్ ఫెలోస్ కొంతమంది ఎవరో ఆ ఫ్లెక్సీని చించడం జరిగింది బ్లేడ్ తోటి. మరి మేము దాన్ని చూసి కూడా గుర్తెరగడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ఖబర్దార్ బిడ్డల్లారా, మీరు ఎక్కడ బతుకుతుర్రు? భారతదేశంలో కాదా? భారతదేశ ప్రధాని ఫ్లెక్సీ కడితే కూడా ఓర్వలేని మీ బతుకులు ఎందుకు? మీరు మనుషులా పశువులా?
ఖబర్దార్, మళ్ళొకసారి మేము ఘటాఘంటిగా చెప్తున్నాము, మళ్ళొకసారి ఇట్లాంటి చర్యలు గిన ఎవరైనా చేసిర్రు అనుకోర్రి, మీకు కాలం చెల్లినట్టే. అక్కడ సీసీ కెమెరాలు చుట్టూరా ఉన్నాయి. అది ఎవరు చేసిర్రో కూడా ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ సీసీ కెమెరా ఆధారంగా మీ బండారం బయటపడుతుంది. మీరు చేసే కార్యక్రమాలు మీరు ఏమైనా చేసామంటే ప్రజలకు మేలు చేయండి. ఇట్లా వ్యక్తుల ఫోటోలు చింపితే మీ విలువలు పెరుగుతాయి అనుకోవడం తప్పు. మేము ఏదైతే రాజకీయాన్ని చాలా పాజిటివ్ గా, సెన్సిటివ్ గా చేసుకుంటూ వస్తున్నాం మేము vemulawadaలో. మీకు చేతగాని తనంతో, ఓర్వలేని గుణంతో ఇలాంటి కార్యక్రమాలు చేయడం సిగ్గుచేటు మీకే. ఈ 2 రోజులలో మీరు ఎవరో వాళ్ళు కూడా దొరుకుతారు. దొరికిన తర్వాత మీకు చట్టరీత్యా చర్యలు తప్పవు బిడ్డ. మీరు చేసింది ఏది ఆషామాషి పని కాదు, ఏదో చిల్లర పని చేసిర్రు మీరు. మీకు చట్టరీత్యా చర్యలు తప్పవని మేము హెచ్చరిస్తున్నాం.